వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే తాజా ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. మరి ఏంటి వివరాలు అనేది అయితే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. ఎన్ని రోజులుగానో ఎదురు చూస్తున్న ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా బదిలీలకు ఆమోదం అయితే తెలిపింది. ఈ నెలాఖరులోగా బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలని కూడా ఆదేశించింది. ఈ మేరకు ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై గైడ్ లైన్స్ అయితే విడుదల చేయడం జరిగింది. మొత్తం కూడా 12 శాఖల్లో ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. బదిలీలకు వీలుగా ఆగస్టు 19 నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు కూడా ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇక మరోవైపు అన్ని ప్రభుత్వ శాఖల్లో బదిలీలకు అవకాశం అయితే ఇవ్వలేదు. ప్రజా సంబంధిత సేవల్లో ఉండే ఆ శాఖల్లో మాత్రమే ట్రాన్స్ఫర్లకు అయితే అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. పంచాయతీరాజ్, మున్సిపల్, రెవెన్యూ, గ్రామ వార్డు సచివాలయాలు, అయితే గనులు, పౌర సరఫరా శాఖ, అదేవిధంగా దేవాదాయ, అటవీ, పరిశ్రమలు, విద్యుత్, రవాణా, వాణిజ్య పన్నులు, స్టాంపుల శాఖలతో పాటుగా అన్ని శాఖల్లో ఉన్న ఇంజనీరింగ్ ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. అలాగే ఎక్సైజ్ శాఖకు సంబంధించి కూడా సెప్టెంబర్ 5 నుంచి 15 వరకు బదిలీలకు అనుమతిస్తూ ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. అయితే ఉపాధ్యాయులు, వైద్య ఆరోగ్య శాఖ, వ్యవసాయం, వెటర్నరీ శాఖలో మాత్రం ప్రస్తుతం బదిలీలకు అనుమతి అయితే లేదు. ఇక 5 ఏళ్ల పాటు ఒకే చోట ఉద్యోగం చేస్తున్న వారిని తప్పనిసరిగా ట్రాన్స్ఫర్ చేయాలని ప్రభుత్వం మార్గదర్శకాల్లో అయితే స్పష్టం చేసింది.